Hi hello welcome back. So ఈరోజు అయితే ఈ వీడియోలో ఏం రా అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాకు ఏం వర్క్ ఉంటుంది, అసలు ఏం ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మార్నింగ్ లేస్తానే ఇక్కడికి వచ్చినాక చెట్ల నుంచి రాళ్ళు ఉంటాయి కదా, సో ఇదంతా మొత్తం క్లీన్ చేయాలన్నమాట. సో ఫస్ట్ పని వచ్చేసి ఇదే. నాకు కొత్తగా వచ్చిన డ్రైవర్స్తో వాళ్ళు సోప్ వేసి డైలీ కడిగిస్తారు, సోప్ ఫుల్గా వేసి బండి అంతా. సో మనమంతా అలా కాదు, చుక్క సోప్ వేసినామా, కడిగినామా, పిండినామా, పోయి తుడిచినామా, అది కథ. నా దగ్గర కార్స్ చూసుకుంటే ఒకటి స్విఫ్ట్ డిజైర్ మా ఓనర్ది, ఒకటి చవర్లైట్ ఇంపాలా. సో ఇదే అనమాట బండి. సో ఇప్పుడు తుడిచేసి నెక్స్ట్ పని ఏముందో చూసేద్దాం. ఇప్పుడు మన కార్ క్లీనింగ్ వర్క్ కూడా అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఏం పని ఉంది చూసేద్దాం రండి. బ్యాచులర్ లైఫ్లో బట్టలు ఉతకడం అంటే చాలా పెద్ద టాస్క్ అనమాట. కొంతమందికి వాషింగ్ మిషన్ ఉంటుంది, కొంతమందికి అది కూడా ఉండదు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ బకెట్ నీళ్ళు తీసుకుని సరఫ్ పొడి వేసుకొని దాంట్లో నీళ్ళు ముంచేసి ఒక వన్ అవర్ టూ అవర్ నానబెట్టేసి దాని తర్వాత పిండేసి పైకి వేసేయడమే. సో ఇది నాకు తెలిసినంత వరకు. చూసినారు కదా, ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి వచ్చేస్తాను. Bye bye. ఇప్పుడైతే ఫ్రెష్ చేసి వచ్చేసాను. ఫ్రెష్ అయ్యేసి ఇంకా నమాజ్ అయితే చదువుకున్నా, జోహర్ నమాజు. అండ్ ఇంకోటి మనము బట్టలు కూడా ఉతికి ఆరేసినాం అనమాట. సో నెక్స్ట్ ఏముందో చూద్దాం, బాయ్. సో మేడం అయితే నాకు బెల్ కొట్టి పిలిపించినారనమాట, ఇక్కడంతా నీళ్ళు కొట్టమని చెప్పేసి. చూడండి, ఇదంతా నీళ్ళు కొట్టాలా, సో అందుకనే నీళ్ళు అయితే కొడుతున్నాను అనమాట. సో నెక్స్ట్ ఏముందో చూద్దాం, బాయ్ బాయ్. వచ్చేసి నీళ్ళు మొత్తం ఇక్కడ ట్యాప్ ఉందన్నమాట. సో ఇక్కడ ఆన్ చేశాను, సో అక్కడ ఆన్ చేశాను, ఇక్కడ ఆన్ చేశాను, అండ్ ఇంకో చోట ఉంది, అక్కడ కూడా ఆన్ చేద్దాము. సో ఇక్కడ అనమాట అది. సో ఆన్ చేసాను. సో ఇది ఇంకో వర్క్. కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నా. ఇంకా ఇప్పుడు అసర్ నమాజ్కి టైం అయింది. నమాజ్ చదువుకొని కాసేపు ఉంటే దాని తర్వాత ఫాస్టింగ్ ఓపెన్ ఓపెన్ చేస్తాము. ఏముంటుంది ఏంది కథ అనేది మళ్ళీ చూద్దాం. ఫ్రెండ్స్ చూసినారు కదా మార్నింగ్ నుంచి ఏం జరిగిందో. నేనైతే ఫాస్టింగ్ వేరే చోట ఓపెన్ చేసాను. రూమ్కి వచ్చేసరికి మనకి ఐటమ్స్ అన్నీ వచ్చేసి ఉన్నాయి. ఇది వచ్చేసి మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్ ఆ టైంలో తినేస్తే సరిపోతుంది. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.